తిరువూరు కార్యాలయంలో MLA కొక్కిలిగడ్డ రక్షణనిధి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరువూరు నియోజకవర్గంలో పదేళ్లు శాంతియుతంగా ప్రశాంతంగా పాలన పూర్తయిందని, తాను వచ్చిన వెంటనే మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి. క్యాడర్ అందరినీ ప్రజా ప్రతినిధులుగా చేశాం. మున్సిపల్ పంచాయతీలు ఓటమి చూశాం. కానీ ఎమ్మెల్యేగా మాత్రం క్యాడర్ సహకారంతో గెలిచాం. ప్రతిపక్షంలో ఉన్న వారు సైతం మా గెలుపుతో భాగస్వామ్యం అయ్యారు. రెండు వేల పంతొమ్మిది మున్సిపాలిటీని వన్ సైడ్ గా గెలిపించడం జరిగిందని తెలియజేశారు. వన్ సైడ్ కష్టపడితేనే సీటు అని అన్నారు. ఎండా వాన చలి అని తేడా లేకుండా ప్రతి గడపకు కష్టపడ్డాను. సీఎం జగన్ రివ్యూ పెట్టారు. ప్రతి రివ్యూలో మొదటి పది స్థానాల్లో నేను ఉన్నాను. నేను నేనుగా రాజకీయానికి దూరంగా ఉండాలని అనుకుంటున్నాను. ప్రజలకు వివరణ ఇవ్వాలి కాబట్టి చెబుతున్నాను. సామాజిక న్యాయం ద్వారా అందరికీ పదవులు ఇచ్చాను. నాలా మరొకరు ఉండరని తెలియజేశారు.
ముఖ్యంగా ఈ యొక్క తిరువూరు నియోజకవర్గంలో మేము ఇక్కడికి విచ్చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో పది సంవత్సరాలు పూర్తయింది. అదేవిధంగా మాకు టికెట్ ఇప్పించేటువంటి నాయకులు చాలా గౌరవప్రదమైనటువంటి వాళ్ళు, మరి వాళ్ళ ఉదయ్ కుమార్ రెడ్డి గారు, మహిరెడ్డి గారు, వాళ్ళ ఆశీస్సులతో తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు వేల పదమూడులో పద్నాలుగు ఇక్కడ రావడం జరిగింది. జనవరిలో వచ్చిన తర్వాత మరి ఇక్కడ పరిస్థితులన్నీ కూడా నియోజకవర్గం ఏ రకంగా ఉందో కూడా అందరూ చూస్తూ ఉన్నారు. మరి రాగానే మున్సిపాలిటీ ఎలక్షన్ వచ్చింది. మరి ఆ ఎలక్షన్లో కూడా మేము వచ్చిన తర్వాత మున్సిపల్ ఎలక్షన్ ఆడటం కూడా జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరవై సెగ్మెంట్లకి కౌన్సిలర్లు ఆరే వెళ్ళడం జరిగింది. మరి ఆ రకమైన పరిస్థితుల్లో తిరుగు రావడం జరిగింది. నేను మేము వచ్చిన తర్వాత క్యాడర్ అందరూ కూడా నియోజకవర్గంలో తయారు చేసి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క కౌన్సిలర్ ఏరియాలో కూడా ప్రతి లీడర్ను కూడా మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి జగనన్న గారి పేరు చెప్పి పార్టీలో కష్టపడి దాన్ని ముందుకు తీసుకెళ్తూ మండలాల్లో కూడా ఆ రోజున్న పరిస్థితుల్లో నాలుగు మండలాలు కూడా ఓడిపోవడం జరిగింది. ఒక మండలం తప్ప, విస్సన్నపేట మండలం ఎంపీపీ తప్ప మూడు మండలాలు ఓడిపోయాం. మరి మున్సిపాలిటీ ఓడిపోయాం. అయినప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కొని స్థానిక ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో మరి దమ్ముగా ధైర్యంగా క్యాడర్ని నా సైన్యంగా తయారు చేసుకుని రెండు వేల పద్నాలుగులో.